అంజని తనయా శ్రీ హనుమంతా పాలించ రావేమయా శ్రీ ఆంజనేయ దీవించ రావేమయా. అంజని తనయా శ్రీ హనుమంతా పాలించ రావేమయా శ్రీ ఆంజనేయ దీవించ రావేమయా. శ్రీరామనామము ఏ చోట పలికినా హనుమంతుడు భక్తితో ఆ చోట నిలుచునే. శ్రీరామనామము ఏ చోట పలికినా హనుమంతుడు భక్తితో ఆ చోట నిలుచునే. కావరావయా కాపాడరావయా, కావరావయా కాపాడరావయా, పాలించ రావేమయా శ్రీ ఆంజనేయ దీవించ రావేమయా. పాలించ రావేమయా శ్రీ ఆంజనేయ దీవించ రావేమయా. శ్రీరామ రూపము హృదయమందు నిలిపిన ఏకైక భక్తుడవు నీవేనయా. శ్రీరామ రూపము హృదయమందు నిలిపిన ఏకైక భక్తుడవు నీవేనయా. కావరావయా కాపాడరావయా, కావరావయా కాపాడరావయా, పాలించ రావేమయా శ్రీ ఆంజనేయ దీవించ రావేమయా. పాలించ రావేమయా శ్రీ ఆంజనేయ దీవించ రావేమయా. నీ నామగానము అనునిత్యం పలికిన ఈతి బాధలుండవు ఇలలో మాకు. నీ నామగానము అనునిత్యము పలికిన ఈతి బాధలుండవు ఇలలో మాకు. కావరావయా కాపాడరావయా, కావరావయా కాపాడరావయా, పాలించ రావేమయా శ్రీ ఆంజనేయ దీవించ రావేమయా. పాలించ రావేమయా శ్రీ ఆంజనేయ దీవించ రావేమయా. అంజని తనయా శ్రీ హనుమంత పాలించ రావేమయా శ్రీ ఆంజనేయ దీవించ రావేమయా.
పాలించ రావేమయా శ్రీ ఆంజనేయ దీవించ రావేమయా.